Hi friends, today is what? 24th, 8:45, 24th of January 2024. Today is what day? Wednesday. I can see lot of people around. See, మనకు lot of activity అయితే కనిపిస్తుంది ఈరోజు మంగమారిపేట బీచ్లో. బోట్స్ ఇక్కడ తీసుకొచ్చేసారు అనుకోండి, కానీ ఫిషింగ్ ఉంది, లైట్గా జరుగుతుంది. సముద్రం ఫిరోషియస్గా అయితే లేదు, టైడ్స్ లోగానే ఉన్నాయి. వలలు అల్లుకుంటున్నారు వీళ్ళు. ఎక్కువ బేరాలు అవుతున్నట్టున్నాయి, చేపలు తక్కువ ఉన్నట్టున్నాయి. మరి చూడాలి. కనిపిస్తుందా చేపల మార్కెట్? అక్కడ చూసారా బోట్లో సముద్రం మీద? దగ్గరికి వెళ్ళి చూద్దాం చేపలు ఏమున్నాయి అక్కడ. కిందకి దిగి ఇలా వెళ్ళాలి. ఈ మంగమారిపేట బీచ్ చూపిస్తాను, కానీ మంగమారిపేట ఎత్తుకోండి, ఆ పైన ఉంది కదా ఆ వాల్, అదే road, Bheemili to Visakha road. బీచ్కి వెళ్ళి చూద్దాం. The fight is on, the fight is on. చూసారా, చేపలు తక్కువ పడ్డాయి, చేపలు ఎక్కువ లేవు, అందుకే గొడవ. చేపలు చాలా తక్కువ పడ్డాయి. Fight is on. So అది ఈరోజు ఇక్కడ. ఓయ్, కదులుతున్నారు క్రాబ్, ఇది లాబ్స్టర్.